ఎంపీ సీఎం రమేష్ ప్రస్తుతం మనకు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రమేష్ గారు, రామోజీరావు ఇక లేరు అన్న వార్తని ఎలా చూడాలి? మీకున్న అనుబంధాన్ని గురించి మీరు ఏం చెప్తారు?
నమస్కారం అమ్మా. అదే నిన్న ఈవినింగ్ నుంచి రాత్రి తెలిసింది ఆయన కొంచెం బాగాలేదు, హాస్పిటల్లో సీరియస్గా ఉందని. అప్పటి నుంచి కూడా యావత్తు నేనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో కూడా చాలా మంది కూడా అసలు ఆయన అనేది ఒక మార్క్ ఇండియాలో. ఆయన చే డెవలప్మెంట్ చేసిన పత్రికా రంగంలో కానీ మిగతా వ్యాపార రంగాల్లో కానీ ఆయన అంటూ ఒక పద్ధతిగా చేయడం చూసాం. నిజంగా ఈరోజు దేశానికి చాలా నష్టం. అటువంటి మనిషి మళ్ళీ మళ్ళీ మనకి రావాలంటే కూడా చాలా ఉంది. అసలు ఏమీ చెప్పలేని స్థితిలో అంత బాధలో ఉన్నాం. ఇప్పుడు నేను కూడా బయలుదేరి హైదరాబాద్కు ఫ్లైట్లన్నీ కూడా ఫుల్ అయిపోయిండాయి. అందరూ కూడా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు. ఆ, ఆయన్ని వచ్చి చూడాలి లాస్ట్ ఆఖరి క్షణంలో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు బయలుదేరి నుంచి ఫ్లైట్లు చెక్ చేస్తున్నాం. నిజంగా అసలు ఆ, ఒక పత్రికా రంగంలో భయపడకుండా, ఎవరికి అటువంటి తల వంచకుండా, ఏది చెప్పాలనుకున్నా నిజం చెప్పాలనుకున్నదో ధైర్యంగా ఆయన చెప్పాడు. మనం చూస్తున్నాం. అసలు మేము చిన్నప్పటి నుంచి కూడా ఆ, ఆయన మొదటగా ఏ విధంగా ఉన్నాడో లాస్ట్ చనిపోయేంత వరకు కూడా అదే ఖచ్చితంగా నిజాన్ని నిర్భయంగా చెప్పే వ్యక్తి ఆయన. ఎవరికి భయపడని వ్యక్తి, ఎవరికి తల వంచని వ్యక్తి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏమాత్రం చెదరకుండా ఆయన ఏదైతే అనుకున్నాడో ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ దేశం బాగుండాలి అనే దాంట్లో ఆయన అభిప్రాయాల్ని ఖచ్చితంగా కూడా చాలా గట్టిగా కూడా చెప్పేవాడు. మనం అంతా చూసాం. అసలు ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది.
రైట్, సీఎం రమేష్ గారు, thank you అండి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నందుకు.